హాయ్ అండి, welcome back to Vaibhav ram videos. ఈరోజు నేను daily routine activities చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా డైలీ రొటీన్ యాక్టివిటీస్లోని నిన్న నేను ఇక్కడైతే నేను కేక్ని అయితే చేస్తున్నాను మధ్యాహ్నం. ఇక్కడ మధ్యాహ్నము లంచ్లోకి ములక్కాడ కూర అయితే చేశాను, ఇంకా రైసు, ఇంకా రసం కూడా చేశాను. పిల్లల కోసం అయితే చప్పటిపప్పు అయితే చేశాను. పిల్లలకి చప్పటిపప్పు అంటే ఇష్టం, చప్పటిపప్పు చేశాను మా బాబుకి. ఇలా చప్పటిపప్పులోని బాబు కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటాడు, వాడికి ఇష్టం ఇలాగే. ఇక్కడైతే నేను కేక్ చేస్తున్నాను పిల్లల కోసము. ఒక పక్క అయితే కేక్ రెడీ అవుతుంది, ఇంకో పక్క అయితే పిల్లలకి భోజనం పెట్టాను. నేను కూడా భోజనం చేస్తాను. 10th class exams వల్ల పిల్లల స్కూల్ అయితే ఒకరోజు మార్నింగ్, ఒకరోజు అయితే ఆఫ్టర్నూన్ అయితే ఉంటుంది. పిల్లల్ని స్కూల్కి అయితే మధ్యాహ్నం నిన్న రెడీ చేస్తున్నాను. ఇక్కడ మా పిల్లలైతే ఇలా రెడీ అవుతారు స్కూల్కి. ఇక్కడ పిల్లలు రెడీ చేయాలి. ఉదయం పూట ఎండ ఉంటుంది, సమ్మర్ కదా. ఇంకా మధ్యాహ్నం పూట అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా ఎండ అనేది ఉంటుంది. ఎండతోనే పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాలి. ఇద్దరు పిల్లల్ని స్కూల్కి రెడీ చేయడం, పంపించడం చాలా కష్టం కదా. పిల్లలు ఇలాగ అల్లరి చేస్తూ ఉంటారు. వాళ్ళని అయితే నేను నచ్చజెప్పి రెడీ చేస్తూ ఉంటాను. ఇక పిల్లలకి 10th class exams అవుతున్నాయి. ఒక పక్క మా పిల్లలకి కూడా స్కూల్లోనైతే ఎగ్జామ్స్ అవుతున్నాయి. వాళ్ళకి స్టార్ట్ అయినప్పుడే వీళ్ళకి కూడా స్టార్ట్ అయ్యాయి. ఇక్కడైతే మా చిన్నోడిని రెడీ చేసి తీసుకెళ్తున్నాను స్కూల్కి. అయితే ఇలా 1:30కి స్కూల్కి అయితే వాళ్ళని దిగబెట్టేశాను. ఎండ అయితే చూడండి ఎలా మండిపోతుందో బయట. ఇగోండి ఇక్కడ వీళ్ళైతే షూ అయితే వేసుకుంటున్నారు స్కూల్కి. ఇంకా బయటికి వెళ్ళి స్కూల్కి అయితే నేను దిగబెట్టేసి వచ్చేసాను. నేనైతే కేక్ చేశాను, ముందు రోజు షార్ట్లో పెట్టాను అది ఇది. ఎక్కువగా నేను కేక్స్ మా పిల్లల కోసము చేస్తూ ఉంటాను. నెలకి 1-2 సార్లు అయితే పిల్లల కోసం కేక్ తయారు చేస్తూ ఉంటాను. బయట నుంచి తీసుకొచ్చేవైతే నేను ఎక్కువగా పెట్టను, ఇంట్లోని వాళ్ళకి నచ్చే విధంగా నేను రెడీ చేస్తూ ఉంటాను. ఈ కేక్ వీడియో కూడా పెట్టాను, అప్లోడ్ చేశాను. నచ్చితే వీడియోని చూడండి, అందరూ కూడా లైక్ చేయండి. ఖాళీ ఉన్న టైంలోని వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలతోటి టైం అంతా సరిపోతుంది. వాళ్ళని స్కూల్కి దిగబెట్టడము, వాళ్ళని చూసుకోవటము, చదివించుకోవటము, ఈ వీటితోటే నా టైం అంతా అయిపోతూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే నేను నిన్న మళ్ళీ చేశాను కేకు. పిల్లలకి ఇలా చేస్తుంటాను, నా ఇష్టంగా తింటూ ఉంటారు. కేక్ అనేది స్మూత్గా స్పాంజీగా ఉంది కేకు.
ఎప్పటికప్పుడు నా పనులు అనేవి డైలీ రొటీన్ పనులు ఇలాగే ఉంటాయి. పిల్లల్ని చూసుకోవటము, ఇంట్లో పనులు చేసుకోవటం, పిల్లల్ని స్కూల్కి దిగబెట్టడము, ఈ పనులతోటే నాకు టైం అంతా సరిపోతుంది. ఒక పక్క వీడియోస్ కూడా నేను పెడుతుంటాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.